Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
నొప్పి, జలుబుతో భయపడకండి. కోబ్రా మీకు రక్షణ కవచం. కోబ్రా పెయిన్ ఆయిల్ తో ఆవిరి పట్టండి. క్షేమంగా ఉండండి. అన్ని మెడికల్ షాపుల్లో లభించును. లేనిచో పోస్టులు పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
తెరిచే టయానికే పిల్లలకందరికీ కూడా ఫస్ట్ రోజే, అదే రోజే విద్యా కానుక అని రీయింబర్స్మెంట్ పథకంలో దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ డబ్బులు కూడా
కార్పొరేషన్లు ఏర్పాటు నేరుగా గ్రామ వాలంటీర్ మీ ఇంటికే వస్తాడు. వచ్చి ఆ అక్క చేతుల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు పెడతాడు ఆ అక్క చేతుల్లో.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైతే నేడు, ఆనాటి రామరాజ్యం ఎచ్చటుందే చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైతే నేడు. అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే దీవించిన నేతండి.
ఎవరా ఎవర్రా వచ్చేది? ఎవరు? రే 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 జగనరా, రే జగనన్నరా, జగనన్న, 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 జగనన్న వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా.
అందరికీ నమస్కారం. మూడు సంవత్సరాల క్రితం నవంబర్ ఆరో తేదీ పాదయాత్ర ప్రారంభించి ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రజా ప్రజల కోసం, ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడనే ఈ సంకల్ప పాదయాత్రని ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నలభై రెండో డివిజన్లో చైతన్యారెడ్డి గారి యొక్క నాయకత్వంలో మరి ప్రజల ముందుకు వెళుతూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. జగనన్న యొక్క సంకల్పం ప్రతి పేదవాడికి సంక్షేమ పథకం అందాలని, ఆ ప్రజాయాత్రలో ఏదైతే ఉన్న సమస్యలన్నీ కంటితో చూశాడో వాటినన్నింటినీ నవరత్నాల పథకం ద్వారా ఈ పదిహేడు మాసాల్లో చేసి చూపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది.
మరెన్నో మరెంతో మంది ముఖ్య అతిథులు అందరికీ కూడా నా స్వాగతం తెలియజేసుకుంటున్నాను. అలాగే నా తోటి కార్పొరేటర్ అభ్యర్థులు అందరికీ కూడా నేను ఇవాళ ఘన స్వాగతం తెలియజేస్తున్నాను.
మరి ఆయన అడుగుజాడల్లో పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆనంద బాష్పాలు, అన్నా నాకు అమ్మఒడి వచ్చింది, నాకు పెన్షన్ వచ్చింది, రైతు భరోసా వచ్చింది, వాహన మిత్ర వచ్చింది, ఏ పథకమైనా గ్రామ సచివాలయం మంచి వ్యవస్థతో చరిత్రను తిరగరాసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరి ప్రతి ఒక్కరు మరి ఈరోజు అభినందిస్తున్నారు.
నా నలభై రెండో డివిజన్ ప్రజలు మొత్తం నా పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఈరోజు నాతో పాటు అడుగులు ముందుకు వేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. కొన్ని అడుగులు చరిత్రలో నిలిచిపోతాయి, కానీ కొన్ని అడుగులు చరిత్రని సృష్టిస్తాయి.
మా అన్నున్నాడు లేకపోతే మా చెల్లి ఉంది అనేటువంటి ప్రతి కార్యక్రమాన్ని సొంత కుటుంబానికి ఏ విధంగా అయితే మనం ఇంట్లో ఉన్నప్పుడు చేస్తామో ఆ విధంగా ఒక సొంత ఇంటికి ఏమైతే అవసరాలు ఉంటాయో, ఆ ఇంట్లో ఉండే సమస్యలు ఎలా తీర్చాలో అటువంటి నిత్యం అనుక్షణం ప్రజల కోసం
అలా చరిత్రను సృష్టించిన అడుగులే మన జగనన్న పాదయాత్రలో వేసిన మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర. ఆ పాదయాత్రలో మన జగనన్న గారు ఎంతోమంది నాయకులు ప్రజల్లోకి వెళ్తారు, కష్టాలు చూస్తారు, హామీలు ఇస్తారు. హామీలు ఇస్తే సరిపోదండి, వాటిని నిలబెట్టుకోవడం, వాటిని నెరవేర్చడమే నిజమైన నాయకుడి లక్షణం.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అన్న అడుగులో అడుగు వేయటానికి ఈనాడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
అదే మా జగనన్న ఈరోజు మాకు చేసి చూపించారు. ఆయన ఆ పదిహేడు నెలల కా కాలంలో చేసిన పాదయాత్రలో ఆయన చూసిన ఎన్నో పేద ప్రజల కష్టాలు, పేద ప్రజల గుండెల్లోని బాధని ఆయన ఒక మేనిఫెస్టోగా తయారు చేసి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక కానుకగా అందించారు.
ఈ సందర్భంగా మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు చేయడానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే విజయవాడ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ప్రజల్లో ప్రతి సమస్యని ఈ కరోనా కష్టకాలంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌరవ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఈ సందర్భంగా ప్రత్యేక చేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, మరి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు, అలాగే సీనియర్ పార్టీ నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
వచ్చిన సంవత్సరం కాలంలోనే మన జగనన్న ప్రతి ఒక్క పథకాన్ని ఆయన తొంభై శాతం నెరవేర్చి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టారు. అటువంటి ఘన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారని చెప్పుకోవడానికి మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం కూడా గర్వించదగ్గ విషయం. ఆయన నాయకత్వంలో మా మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మాకు అదే విధంగా మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అండదండగా ఉంటూ మా నలభై రెండో డివిజన్కి అనేకమైన పథకాలు అన్నీ కూడా వస్తున్నాయా లేదా అని ప్రతినిత్యం ఆయన అబ్జర్వేషన్లో పెడుతూ మాకు ఎన్నో కోట్ల ఫండ్స్ని శాంక్షన్ చేసి మా నలభై రెండో డివిజన్ని అత్యంత ఉన్నతమైన స్థాయిలో చూడాలని, ఒక మోడల్ డివిజన్గా నేను దాన్ని తీర్చిదిద్దుకోవాలని అన్నయ్య ఎప్పుడు కూడా నాకు చెప్తూ ఉంటారు. అన్నయ్య మాట కట్టుబడి నేను నా నలభై రెండో డివిజన్ని అన్ అత్యంత మోడల్ డివిజన్గా నేను తీర్చిదిద్దుకొని అన్నయ్యకి కానుకగా ఇస్తానని చెప్పేసి నేను ఈ విధంగా చెప్తున్నాను.